నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. Saif Ali Khan thriller cinema తీసినా కూడా ఇన్ని ట్విస్టులు ఉంటాయో ఉండవో తెలియదు, కానీ ఇప్పుడు జరుగుతున్న సంఘటనలో మాత్రం వరుస ట్విస్టులు బయటపడుతూనే ఉన్నాయి. అసలు తన జీవితంలో గత కొన్ని రోజులుగా జరిగిన ఇన్సిడెంట్స్కి ఒక మంచి స్క్రీన్ ప్లే రాసి ఒక టాప్ డైరెక్టర్ చేతికి ఇచ్చేస్తే ఒక బ్లాక్ బస్టర్ సినిమా తీసి పెడతాడు కాదంటారా? అసలు అన్ని ట్విస్టులు ఉన్నాయి ఈ కేసులో. మరి ఈ కేసులో ఇప్పుడు రీసెంట్గా ఒక మహిళను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. వెస్ట్ బెంగాల్లోని నదియా జిల్లాలో రైడ్స్ చేసి మరీ మహిళను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. ఈ కేసులో ఆమెకు సంబంధం ఏంటి అనేది ఈ వీడియోలో నేను ఖచ్చితంగా చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీకు ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ కేసులో మేజర్ ట్విస్ట్ ఏంటి అంటే, క్రైమ్ సీన్ నుండి టోటల్గా నైన్టీన్ ఫింగర్ ప్రింట్స్ని కలెక్ట్ చేశారు పోలీసులు. అలాగే సీసీటీవీ ఫుటేజ్ ద్వారా దొరికిన షరీఫుల్ పది చేతి వేళ్లకున్నటువంటి టెన్ ఫింగర్ ప్రింట్స్ని కూడా కలెక్ట్ చేశారు. సో వీటిని వాటితో మ్యాచ్ చేస్తే ఎక్కడా మ్యాచ్ అవ్వట్లేదు. షాకింగ్ విషయం ఇది. ఒక్కటంటే ఒక్క ఫింగర్ ప్రింట్ కూడా క్రైమ్ సీన్లో దొరికిన ఫింగర్ ప్రింట్తో మ్యాచ్ అవ్వలేదు. అంటే దీన్ని బట్టి రెండు విషయాలను అర్థం చేసుకోవచ్చు. మొదటిది ఏంటి అంటే, షరీఫుల్ ఇలా చాలా తెలివిగా బాగా ఆలోచించి తన ఫింగర్ ప్రింట్ ఒక్కటి కూడా అక్కడ లేకుండా మేనేజ్ చేసి ఉండాలి. ఫస్ట్ థింగ్, లైక్ అంటే తన ఫింగర్ ప్రింట్స్ని ఎరేజ్ చేయటం కానీ, లేదంటే చేతికి గ్లౌస్ వాడటం ఇలాంటిది ఏదో చేసి ఉండాలి. కానీ ఫింగర్ ప్రింట్స్ని ఎరేజ్ చేస్తే వేరే ఫింగర్ ప్రింట్స్ కూడా కనిపించకూడదు కదా. కానీ ఆ ప్లేస్లో నైన్టీన్ ఫింగర్ ప్రింట్స్ కనిపించాయి. పోనీ గ్లౌస్ లాంటివి ఏమైనా యూస్ చేశాడా అంటే అలాంటివి వాడినట్లయితే పోలీసులు కూడా ఇప్పటివరకు చెప్పలేదు. ఈవెన్ సీసీటీవీ ఫుటేజ్ కూడా రిలీజ్ చేశారు, దాంట్లో కూడా అతను గ్లౌస్ వేసుకున్నట్టు మనకు కనిపించలేదు. సో ఇక మిగిలిన రెండో ఆప్షన్, అసలు షరీఫుల్ ఈ క్రైమే చేయలేదు. ఫస్ట్ నుండి షరీఫుల్ విషయంలో డౌట్స్ ఉంటూనే ఉన్నాయి. సీసీటీవీ ఫుటేజ్ చూసినప్పుడు షరీఫుల్ డైరెక్ట్గా సీసీటీవీ కెమెరాని చూడడం, ఎవరైనా ఒక దొంగ బయట భయపడుతూ పారిపోతున్నాడు అంటే అసలు కెమెరా వైపు చూస్తాడా? ముందుగా అసలు నీట్గా ఫేస్కి మాస్క్ లేకుండా వచ్చేస్తాడా? సో అక్కడ ఒక డౌట్. అండ్ కెమెరాని ఫేస్ చేస్తూ వెళ్ళడం ఒక డౌట్ అయితే, క్రైమ్ చేసేవాడు కనీసం మొహానికి మాస్క్ కూడా లేకుండా వెళ్ళటం, సీసీటీవీ నుండి తప్పించుకుందామన్న ఆలోచన లేకపోవడం కూడా చాలా డౌట్స్ని రైజ్ చేస్తుంది. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటి అంటే, షరీఫుల్ తండ్రి సీసీటీవీలో ఉన్న వ్యక్తికి తన కొడుక్కి అసలు సంబంధమే లేదని చెప్తున్నాడు. బంగ్లాదేశ్ నుంచి ఆయన ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారు. సో ఏదేమైనా షరీఫుల్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్ అని పోలీసులు అయితే క్లియర్ చేశారు. సో ఎస్, ఆయన బంగ్లాదేశ్ నుంచి వచ్చాడు. డాకీ రివర్ని క్రాస్ చేసి వచ్చి ఇండియాలో విజయదాస్గా పేరు మార్చుకొని ఇక్కడ బ్రతుకుతున్నాడు.
దొంగతనం చేయటానికి సైఫ్ ఇంట్లోకి చొరబడ్డాడు అన్నారు. ఇదే ఫస్ట్ నుండి పోలీసులు చెప్తున్న విషయం. పోలీసులు ఇంకా ఎవరైనా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యారా అని చూస్తూనే ఉన్నారు. అలా చూసుకుంటే సీసీటీవీలో ఓన్లీ షరీఫుల్ మాత్రమే ఎందుకు కనిపించాడు అంటే అతను షరీఫులో కాదో కూడా ఇంకా క్లారిటీ లేదు. ఎందుకంటే ఫోటో మనం కంపేర్ చేసినా కూడా అతను ఎవరైతే పోలీసులు అరెస్ట్ చేశారో ఆ వ్యక్తి ఉన్ను సీసీటీవీలో కనిపించిన వ్యక్తి ఈక్వల్గా అయితే కనిపించట్లేరు. ఇక మిగతా వాళ్ళ కెమెరాలను ఎలా తప్పించుకున్నారు అనేది కూడా డౌట్. సో ఇక్కడ మరో విషయం మాట్లాడుకుందాం. ఇది నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ప్రీవియస్ వీడియో, దాంట్లో కూడా మెన్షన్ చేశాను. సైఫ్ అలీ ఖాన్కు మొత్తం ఆరు చోట్ల స్టాబింగ్స్ జరిగింది. అందులో స్పైన్ ఇంజురీస్ కూడా ఉన్నాయి. అంతెందుకు స్పైన్ ఫ్లూయిడ్ కూడా లీక్ అయిందని డాక్టర్స్ చెప్పారు. So full of injuries, he walk like a lion. ఇది నేను ఇచ్చిన ఎలివేషన్ కాదు, లీలావతి హాస్పిటల్స్ ఇచ్చిన ఎలివేషన్. మరి అంత గాయాలతో లయన్లా నడిచాడు. కేవలం ఐదు రోజుల్లోనే చాలా సింపుల్గా, కూల్గా, ఎలాంటి ఇబ్బంది లేకుండా నడవటం అనేది చాలా మందికి షాకింగ్గా అనిపించింది. నిజమే కదా, చిన్నగా కాలు బెనికితేనే మనం రెండు రోజులు సరిగా నడవలేం. మరి అసలు అతన్ని చూస్తే తన మీద అటాక్ అయిందా అన్నట్లుగా ఉన్నాడు సైఫ్, అంత మామూలుగా ఉన్నాడు. ఇక మరో ఇంపార్టెంట్ విషయం, నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, ఈ కేసులో మరో మహిళను కూడా అరెస్ట్ చేశారు అని చెప్పి. ఇంతకీ ఆమె ఎవరు అంటే బంగ్లాదేశ్కు చెందిన నిందితుడు వాడినటువంటి ఫోన్ నెంబర్ ప్రస్తుతం ఎవరినైతే అరెస్ట్ చేశారో ఆ మహిళ పేరుపైనే రిజిస్టర్ అయి ఉందట. ఈ విషయం ఇన్వెస్టిగేషన్లో తేలింది. నదియా జిల్లాలోని చాప్రాలో కుకుమోని జహంగీర్ షేక్ని రైడ్ చేసి మరి ముంబై పోలీసులు అరెస్ట్ చేశారు. వెస్ట్ బెంగాల్ వెళ్ళి మరి ఆమెను ముంబైకి తీసుకెళ్లేందుకు ట్రాన్సిట్ రిమాండ్ కోసం దరఖాస్తు కూడా పెట్టారు. సో బంగ్లాదేశీ షరీఫుల్ ఎవరైతే ఉన్నారో అతను అక్కడ ఇప్పుడు అరెస్ట్ చేసిన వ్యక్తికి ఈ మహిళ బాగా తెలుసంట. అరెస్ట్ అయిన మహిళది పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో అందులియా నివాసి అని చెప్పి చెప్తున్నాడు నిందితుడు. సో అసలు నిందితుడు వేలి ముద్రలే లేవు అని క్లియర్గా తెలుస్తుంటే నైన్టీన్ ఫింగర్ ప్రింట్స్ దొరికాయి, అందులో ఒక్క ఫింగర్ ప్రింట్ కూడా నిందితుడితో మ్యాచ్ కాలేదని అంత క్లియర్గా తెలుస్తుంటే అతని ఫోన్ నెంబర్ ఎవరి పేరు మీద ఉందో ఆమెను అరెస్ట్ చేయటం వల్ల ఈ కేసులో ఎలాంటి పురోగతి ఉంటుందో అనేది మాత్రం నాకైతే అర్థం కావట్లేదు. సో జస్ట్ అరెస్ట్ చేశారు, ఓకే, మేబీ అతను బంగ్లాదేశ్ నుంచి వచ్చాడు కాబట్టి ఇంకా మరేదైనా కేసులు ఉన్నాయా ఏంటా అని ఇన్వెస్టిగేట్ చేయటానికి ఈ ఈ మహిళ అయితే ఉపయోగపడుతుంది. కానీ సైఫ్ అలీ ఖాన్ కేసులో ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మాత్రం నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే చాలా క్లియర్గా ఈ వ్యక్తి ఫింగర్ ప్రింట్సే లేనప్పుడు, అసలు క్రైమ్ సీన్లో ఇతను లేనప్పుడు ఇతని ఫోన్ నెంబర్ వాడిన మహిళతో ఈ కేసుకి ఎలాంటి సంబంధం? సో నాకు వచ్చిన డౌట్ మీకు కూడా వచ్చే ఉంటుంది కదా. సో ఇదే కాదు, మొదటి నుంచి కూడా ఈ కేసులో బోలెడని ట్విస్టులు, బోలెడని డౌట్లు, బోలెడన్ని ప్రశ్నలు. ముఖ్యంగా కరీనాపై అయితే అనేక రకాల అనుమానాలు.
నేను ఆల్రెడీ ఇంకో వీడియో కూడా చేసి చెప్పాను. కరీనా ఇన్సిడెంట్ జరగడానికి ముందు ఒక పార్టీలో ఉంది, బాలీవుడ్ నైట్ అవుట్ పార్టీలో ఉంది. ఇన్సిడెంట్ టైంలో ఇంట్లోనే ఉంది అని చెప్పి ఇప్పటి వరకు ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరి స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు అందరూ ఒకటే మాట చెప్పారు, కరీనా కపూర్ ఇంట్లోనే ఉంది అని చెప్పి. సో మరి కరీనా కపూర్ ఇంట్లోనే ఉన్నప్పుడు తన భర్తపై అంత ఘోరంగా స్టాబింగ్స్ జరిగినప్పుడు, రక్తపు మడుగుల్లో తన భర్త ఉన్నప్పుడు ఆమె ఎందుకు తన భర్తని తనంతట తాను పోలీ పోలీసులకి కాల్ చేసి ఇన్ఫార్మ్ చేయటమో లేదంటే కార్లో తీసుకెళ్లడమో చేయలేదు ఎందుకు హాస్పిటల్కి? తను అసలు పట్టించుకోలేదు ఎందుకు? అంటే తను మత్తులో ఉందా? అసలు తనకు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావట్లేదా? అన్కాన్షియస్ అయిపోయిందా? లేదా అందరూ అనుమానిస్తున్నట్టు తనే చేసి అన్కాన్షియస్లోకి వెళ్ళిపోయిందా? సో ప్రస్తుతానికి బయట వినిపిస్తున్న టాక్ ఏంటి అంటే చాలా క్లియర్గా ఇది ఇంట్లో జరిగిన గొడవ, వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య జరిగినటువంటి గొడవ. ఆ గొడవలో సైఫ్ అలీ ఖాన్పై స్టాబింగ్స్ జరిగాయి. అది ఎవరు పొడిచారు అనేది మాత్రం తెలీదు. అందరూ అనుమానిస్తున్నట్టు కరీనానా, లేకపోతే తన పెద్ద కొడుకా అని కూడా అనుమానాలు వ్యక్తమయ్యాయి, లేదా ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైనానా, ఇంకెవరు అనేది మాత్రం ఒక క్లారిటీ మాత్రం రాలేదు. కానీ ఇంట్లో వాళ్లే చేశారు. బట్ దీన్ని కప్పిపుచ్చటానికి ఇలా ఒక డ్రామా ప్లే చేస్తున్నారు అనేది మాత్రం అనేక మంది కామెంట్స్ చేస్తున్నారు. ఈవెన్ విమర్శకులు కూడా చాలామంది ఇదే మాట అంటున్నారు, లేదు అసలు అదంతా అక్కడ ఏం జరగలేదు, జస్ట్ ఇదంతా డ్రామా అని చెప్పేసి అంటున్నారు. ఈవెన్ ఈ కేసులోకి రాజకీయాలు కూడా ఎంటర్ అయిపోయాయి. రాజకీయ నాయకులు కూడా ఇదే అంటున్నారు, సైఫ్ అలీ ఖాన్ పైన ఎలాంటి దాడి జరగలేదు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినటువంటి సైఫ్ అలీ ఖాన్ చాలా హుందాగా జస్ట్ అప్పుడే జిమ్కి వెళ్ళి బయటకు వచ్చిన వ్యక్తిలాగా కనిపించాడు కాబట్టి సో అసలు సైఫ్ పైన దాడే జరగలేదు అని అనేవాళ్ళు కూడా ఉన్నారు. సో ఓవరాల్గా ఇవన్నీ ట్విస్టులు చూస్తుంటే నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఒక క్రైమ్ థ్రిల్లర్ సినిమాకి తీసిపోని విధంగా ఉంది. సీరియస్గా ఇన్ని ట్విస్టులు, ఇంత కథ తీసుకెళ్ళి ఒక టాప్ డైరెక్టర్ చేతిలో పెడితే ఖచ్చితంగా ఆ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. సో బట్ మీరేమనుకుంటున్నారు? నిజంగా సైఫ్ అలీ ఖాన్ పై బయట నుంచి వచ్చిన దుండగుడే దాడి చేశాడు అనుకుంటున్నారా? అసలు ఇవన్నీ విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? అండ్ తనకి ఒక fifteen thousand crores of property ఇప్పుడు చేజారిపోతుంది. సో ఆ డిప్రెషన్లోనే ఉండి ఇంట్లో వాళ్ళే ఎవరో ఏదో చేసి ఉంటారు, ఏదో చిన్న గొడవ జరుగుంటుంది అని అందరూ అంటున్నారు కదా, దానిపై మీ ఒపీనియన్ ఏంటి? ఖచ్చితంగా కామెంట్ చేయండి.